మహిళలకు సంబంధించి వసతులు కానీ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? అలాగే ఇక్కడ బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు కానీ అలంకరణ కానీ ఎలా ఉంది?
చాలా బాగుంది, అన్నీ బాగున్నాయి. మేము బ్రహ్మోత్సవాలకి ఇప్పుడు చాలా బాగుంది, ఇంకా బాగుంది. అసలు వైకుంఠం ఇక్కడ ఉంది అన్నట్లుంది.
ఏర్పాట్లన్నీ బాగా జరుగుతాయి. మన సీఎం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బాగా జరిపిస్తున్నాడు కాబట్టి బాగుంది, తృప్తిగా ఉంది, మాకు సంతోషంగా ఉంది. ఆయన ఇట్లే ఎల్లవేళలా బాగా పరిపాలన చేయాల, అదే మా కోరిక.
అలా సీఎం అవ్వాలని.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము హైదరాబాద్ నుండి వచ్చాము.
ఓకే, ఏం పేరు మీ పేరు?
శైలజ అండి.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
చాలా బాగా జరిగింది, తొందరగా దర్శనం అయిపోయింది.
ఎన్ని గంటల్లో దర్శనం చేసుకున్నారు?
మాకు 2 అవర్స్లో అయిపోయింది.
సర్వదర్శనమా లేదా ఎస్ఎస్డియా?
సర్వదర్శనం.
సర్వదర్శనం. సర్వదర్శనం 2 గంటలు అయిపోయింది.
2-3 గంటలలో అయిపోయింది. బ్రహ్మోత్సవాల టైంలో కూడా అసలు ఇంత తొందరగా దర్శనం అవ్వడం చాలా ఇష్టంగా అనిపించింది మాకు కూడా. ఆ వసతులు కూడా చాలా బాగున్నాయి.
అంటే బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? మహిళలకు సంబంధించి వస్తువులు కానీ సదుపాయాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి, అందరికీ చాలా పాజిటివ్గా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా చేస్తున్నారు.
ఓవరాల్గా అన్నప్రసాదాలు కానీ లడ్డు కానీ రుచి ఎలా ఉందమ్మా?
బాగుందండి, బాగున్నది, చాలా బాగున్నది. హ్యాపీ మేము వచ్చినందుకు.
అలంకరణ ఎలా ఉంది?
ఇంకా చెప్పలేమండి మాటల్లో. ఆ అలంకరణ చూస్తేనే అసలు మాటలు రావట్లేదు, ఇంకా చాలా బాగున్నది.
బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగుండయి, ఎప్పుడు చూడలే ఈ రకంగా బ్రహ్మాండం జరిగినాయి, సూపర్గా జరిగినాయి.
ఓకే,
దర్శనం ఎంత తొందరగా అయిద్ది అనుకోలే. మేము ఒక పూటలో వచ్చేసాం, 4 గంటల్లో వచ్చేసాం.
సర్వదర్శనమా?
సరదా టోకెన్ కూడా అయిపోయింది.
సర్వదర్శనం 4 గంటలు అయిపోయింది. సంతోషంగా ఉందా మరి?
బ్రహ్మాండంగా ఉంది, బాగా చేశారు, బ్రహ్మాండంగా చేశారు.
అలంకరణ ఎలా ఉంది బ్రహ్మోత్సవాలకి?
మేమంతా అందరూ బ్రహ్మాండంగా ఉన్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుత్తి, అనంతపురం డిస్టిక్.
దర్శనం ఎలా జరిగింది?
మంచిగా జరిగింది సార్, మంచిగా జరిగింది.
ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా, ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి గుళ్ళో?
ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఓకే,
నేను వచ్చింది నిన్ననే అనుకున్నాను, ఇస్తే ఎట్లుంటుందో గుడికి ఎప్పుడు ఉగాదికి వస్తుంటే, ఈసారి దసరా ముందర పోదామని అనిపించి వచ్చేసాను.
అవును.
అయితే బ్రహ్మాండంగా చేసినారు అసలు, ఎక్సలెంట్,
ఓకే ఓకే. లడ్డు క్వాలిటీ, అన్నదానం ఎలా ఉంది?
సూపర్గా ఉంది, అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి.
వసతులు, రూము ఇవి అన్నీ బాగున్నాయి.
ఏదే కానీ అసలు క్లీన్, నీట్గా, శుభ్రతగా, ఎక్సలెంట్.
ఓకే,
ఓం నమో వెంకటేశాయ. నా పేరు కళ్యాణి, నేను కైకలూరు నుంచి వచ్చానండి. 3 సార్లు చేసుకున్నానండి. చాలా బాగా అయింది దర్శనం, చాలా తృప్తిగా ఉంది. ఇక్కడ పాలు కాఫీ అన్ని ఇచ్చారు, బాగానే చేశారు.
మొత్తానికి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా, ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి? మాకు డెకరేషన్, లైటింగ్ డెకరేషన్
లైటింగ్ డెకరేషన్ చాలా బాగుంది. ఈ సంవత్సరం కొత్తగా నేను ప్రతి సంవత్సరం వస్తున్నాను. ఒక 15 టైమ్స్ బ్రహ్మోత్సవాలకు వచ్చాను. ఈ 10 డేస్ కూడా నేను ఇక్కడే ఉంటాను, చక్ర స్నానం చేసి వెళ్తాను. అలాంటిది ఈసారి కొత్తగా పెట్టారు శేష వాహనం లైటింగ్ చాలా బాగుంది. అన్ని లైటింగ్స్ చాలా బాగున్నాయి. ఫ్లవర్ డెకరేషన్ కూడా చాలా బాగుందండి.
ముందు కంటే ఇప్పుడు బాగుంది, మెరుగులు మార్పులు వచ్చాయా?
ఈ సంవత్సరం ఇంకా బాగుందండి.
ఎలా జరిగింది దర్శనము?
చాలా బాగా జరిగింది.
తిరుమల మీరు ఇది ఎన్నోసారి రావడం?
ఐదోసారి.
ఇంతకు ముందుకి తిరుమలకి ఇప్పుడు ఏమైనా మార్పులు వచ్చాయండి?
అంటే ఇప్పుడు ఈసారి బ్రహ్మోత్సవాల సమయంలో వచ్చాము. ఏర్పాట్లు చాలా బాగున్నాయి, ఉత్సవాలు బాగా జరుగుతున్నాయి. నిన్న సాయంత్రం సర్వభూపాల ఉత్సవం కూడా కన్నుల పండుగ జరిగింది. చాలా బాగా అనిపించింది. అవునండి,
లైటింగ్ డెకరేషన్, పోల్ డెకరేషన్ ఎలా ఉంది?
అన్నీ బాగా ఏర్పాటు నయనానందకరంగా ఉన్నది. చూడడానికి రెండు కన్నులు సరిపోవడం లేదు.
లడ్డు క్వాలిటీ ఏమో అన్నదానం క్వాలిటీ ఎలా ఉంది?
బాగానే ఉన్నాయి, చాలా బాగున్నాయి.
దర్శనం అయిందండి?
అయిందండి, బాగా జరిగింది.
ఏ దర్శనం చేసుకున్నారు మీరు?
ఉచిత దర్శనం అండి, సర్వదర్శనం.
మొత్తానికి ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి తిరుమలలో ఇప్పుడు?
చాలా బాగున్నాయండి. ఇంతకుముందుకి ఇప్పటికి ఎంతో తేడా ఉంది. అసలు చెప్పాలంటే మేము వాళ్ళ వాళ్ళ అనుభవం చేస్తే బాగుంటుంది.
గతంలో కంటే బాగా మార్పులు వచ్చాయి, ఇప్పుడు బాగుందా?
చాలా బాగుందండి. అవును,
లడ్డు క్వాలిటీ అవన్నీ ఎలా ఉన్నాయి?
ఇంకా చెప్పనే అవసరం లేదండి. లడ్డు ఎంత బాగుందండి. ఇంతకుముందుకి ఇప్పటికి ఎంత తేడా ఉందండి బాబు. భోజనం కూడా అంతకుముందుకి ఇప్పటికి చాలా తేడా ఉందండి. 4-5 సంవత్సరాల కింద వచ్చాను కదా, అప్పుడు కూడా అసలు ఏం బాగలేదు. ఇప్పుడు చాలా బాగుంది, మెయింటెనెన్స్ చాలా బాగుంది.
ఓకే, అయితే ఇప్పుడు మొత్తానికి ఈ ఏర్పాట్లు ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని పూల అలంకరణ, డెకరేషన్ ఇవన్నీ కొత్తగా ఉందా?
నాకు చాలా నచ్చిందండి. పూలు లోపల లైన్లో నిలబడినా కూడా నాకు బోరు కొట్టలేదు. పైన అంతా చూస్తూ వచ్చాను నేను. పక్కన వాళ్ళు కూడా చెప్పా, చూడండి అలంకారం ఎంత బాగుందో.
బాగుందా?